అతికారి కుటుంబం ముందుండి సామాన్య ప్రజల కోసమే కాకుండా ఇటువంటి భక్తాదులందరికీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రతి సంవత్సరము ఇక్కడికి వచ్చినటువంటి వేలాది భక్తులకి వాళ్ళ అన్నప్రసాదాలు అయితేమి, వాళ్ళకి మానసిక వికాసం కోసం కూడా ఈ కోలాట దృశ్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంది. మరి మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం శాశ్వత ధర్మం అంటే మానవుని జీవన విధానానికి ఈ సనాతన ధర్మంలో భాగంగా ఆలయాలు, క్షేత్ర పర్యటనలు, మరి మనుషులకి అందరికీ కూడా ఈ ఆలయ పర్యటన చేసినప్పుడు ఒక ఆధ్యాత్మిక చింతన, ఒక నీతి, ధర్మం, న్యాయం అనేటివి ఈ గుళ్ళకు గోపురాలకు వచ్చినప్పుడే కొంత సాధ్యమైనంత వరకు అందరికీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఈ గుళ్ళు గోపురాలతో సనాతన ధర్మం ఈరోజు కూడా కాపాడుతూ వస్తూ ఉంది. మరి మా అధినాయకుడు ఎప్పటికి కూడా సనాతన ధర్మం అంటడుగుపోయే పరిస్థితుల్లో ఈరోజు ఆయన భుజాలకెత్తుకొని సనాతన ధర్మాన్ని ఒంటి చేతితో దక్షిణాది ఈ మధ్యనే దేవాలయాలు సందర్శించి ఈ సనాతన ధర్మ ప్రాముఖ్యతను, అంటే ఈ సనాతన ధర్మంలో నీతి, న్యాయం, ధర్మం అనేటివి మన అనది కాలం నుంచి వస్తున్నటువంటి అంతరించిపోయే ఈ విధానాన్ని మళ్ళీ పునరుజ్జీవన చేసే విధానానికి అంకురార్పణ చేస్తూ ఆయన తీసుకున్నటువంటి సంకల్పాన్ని మేమందరం కూడా ముందుండి నడిపించి ఆయన సంకల్పాన్ని మరి సామాన్య ప్రజల కోసమైతేనేమి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మున్ముందు కూడా అతికారి కుటుంబం అయినటువంటి ఉన్నటువంటి మా అతికారి కృష్ణ గారి ద్వారా మేము కూడా అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొని ఈ ప్రజలకి ఈ సనాతన ధర్మ విధి విధానాలు కూడా అందరికీ తెలియజేసి మరి ప్రజలు సుభిక్షంగా ఉండేదానికి తోడ్పాటు అందించేదానికి మా అధినాయకుని సంకల్పాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి దగ్గరుండి ఆయన ఇటువంటి కష్టసాధ్యమైనటువంటి పరిస్థితులను కూడా దగ్గరుండి అందరికీ ఏ అటువంటి లోటుపాటు లేకుండా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించినందుకు అతికారి కృష్ణ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి అష్ట ఐశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని, ఆయన మున్ముందు కూడా జనసేన పార్టీలో ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళి మరి ప్రజలకు సేవ చేసే విధానాన్ని, సేవ చేసే భాగ్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని, మా జనసేన పార్టీని కూడా ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన.
కపిలేశ్వర స్వామి కోనలో చాలా అద్భుతంగా శివ శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి దాదాపు 30,000 మంది దాకా హాజరవటం చాలా గర్వించ కారణం. జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన కొండల్లో ఇది ఒక దేవస్థానం. దీంట్లో 10,000 మందికి పైన అన్నదానం చేసిన అతికారి కృష్ణ గారికి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన కోలాటం, ఇక పందిర్లు, ఇక్కడికి వచ్చిన భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కటి అందుబాటులో పెట్టారు. వాళ్లకు జనసేన పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయనకు అన్నమయ్య జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జిగా రావడం కూడా సంతోషకర విషయమే. శివరాత్రికి రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత పదవులు రావాలని చెప్పి ప్రజలకు అందరికీ ఆయన అందుబాటులో ఉండి.
శివరాత్రి సందర్భంగా అతికారి కుటుంబం ఈ కపిలేశ్వర కోనలో అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ అన్నదానం వచ్చిన భక్తులకు అందరికీ ఎటువంటి అసౌకర్యాలు లేకుండా సౌకర్యాలతో అన్నదానం, మంచి అన్నదానం చేసి బాగా చేస్తున్నారు. కృష్ణ ఆధ్వర్యంలో, అతికారి కృష్ణ ఆధ్వర్యంలో, అన్న ఆధ్వర్యంలో బాగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళకు బాగా అన్నం, భోజనాలు అందరూ ఏర్పాటు చేసేసి చేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడు సహకారం ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఎన్ని వేల మందికి ఏర్పాటు చేశారు?
దాదాపు 10,000 మందికి భోజనాలు ఏర్పాటు చేసినాం.
ఏ టైం నుండి?
ఉదయం 6 నుంచి స్టార్ట్ చేసిన టిఫిన్ 10:30 వరకు టిఫిన్ ఏర్పాటు చేసిన, 10:30 నుంచి భోజనం మళ్ళీ స్టార్ట్ చేసాం. సాయంత్రం వరకు కంటిన్యూగా నైట్ వరకు.